సార్, ఇంకొక సమస్య ఇక్కడ, భార్య అత్తింట్లో ఉండకోకుండా వేరే కాపురం పెడదామని ఫోర్స్ చేస్తుంది, మాట వినకపోతే భార్య మీద కేసు పెట్టొచ్చా అని ఒక ఒక అతను అడుగుతున్నాడు.
హండ్రెడ్ పర్సెంట్ కేసు పెట్టచ్చు. ఈ మధ్యకాలంలో సూపర్ సుప్రీంకోర్టు కూడా చాలా సందర్భాల్లో ఉద్ఘాటించింది. ఏమనంటే తల్లిదండ్రుల యొక్క బాధ్యత పిల్లలదే అని చెప్పేసి. ఇట్లా కాపురానికి వచ్చిన కొత్తగా వైఫ్స్ పరిస్థితి ఎట్లుందంటే కంబైన్డ్ ఫ్యామిలీస్లో ఉండటానికి ఇష్టపడట్లేదు, సపరేట్గా లైఫ్ లీడ్ చేద్దాం అంటున్నారు. కొంతమంది అఫోర్డబుల్ కాదు అది. ఎందుకంటే ఇప్పుడు ఒక ట్వంటీ థౌజండ్ పర్ మంత్ సంపాదించే వ్యక్తి సపరేట్గా ఒక టెన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్లో ఇంకొక రెంట్ తీసుకునేసి ఇంకొక హౌస్ పెట్టేసి ఇంకొక మెయింటెనెన్స్ పెట్టేసి చేయలేని పరిస్థితుల్లో చాలామంది సతమతమవుతూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ఇటువంటి సందర్భాలను జ్ఞప్తికి తెచ్చుకొని సుప్రీంకోర్టు కూడా ఈ మధ్యకాలంలో చాలా ఎట్లా వేరు కాపురం పెడదామన్న మహిళలకి విడాకులు ఇచ్చే విడాకులు గ్రాంట్ చేసే విడాకులు పిటిషన్ వేసుకునే వెసులుబాటు కల్పించింది సుప్రీంకోర్టు.
ఓకే, వేరే కాపురం పెడదామంటే విడాకులు కూడా అప్లై చేసుకోవచ్చు.
కంపల్సరీగా తల్లిదండ్రుల బాధ్యత వచ్చేసి పిల్లలదే అని చెప్పేసి, ఇప్పుడు వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు చూ చూసుకోవాల్సిన బాధ్యత పిల్లలదే.
ఓకే.
సో దాన్ని బట్టి దాన్ని మైండ్లో పెట్టుకునేసే ఈ యొక్క ఇట్లా వేరు కాపురాలు పెడదామంటే వీళ్ళ పరిస్థితి ఏం కావాలి, అదొక అదొకటి మైండ్లోకి తీసుకునేసి ఈ మధ్యకాలంలో చాలా సందర్భాల్లో జడ్జిమెంట్స్ కూడా వచ్చినాయి. ఇట్లా ఇట్లా వేరు కాపురం పెడదాము, మనం సపరేట్గా పోదాము, మీ పేరెంట్స్ను వదిలేసేయి, మీ పేరెంట్స్తో ఉండక్కర్లేదు అన్న సందర్భాల్లో సుప్రీంకోర్టు ఖచ్చితంగా చెప్పేసింది విడాకులకు మీరు అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి.
ఇలాంటి సందర్భంలో చాలామంది ఆడవాళ్ళు అత్తింటి వాళ్ళు నన్ను హింసకు గురి చేస్తున్నారంటూ ఫాల్స్ కేసు పెడతా ఉంటారు కదా, వాటి గురించి ఏమంటారు?
ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ సెక్షన్ అంటారు వాటిని, దీన్ని ఈ ఫోర్ నైంటీ ఎయిట్ సెక్షన్లో ఫ్యామిలీ మెంబర్స్ని ఎక్స్క్లూడ్ చేయొచ్చు అని చెప్పేసి, అనవసరంగా ఫ్యామిలీ మెంబర్స్ని ఇరికిస్తూ ఉన్నారని చెప్పేసి, ఇది ఒక వెపన్ లాగా లేడీస్ వాడుతూ ఉన్నారని చెప్పేసి, అమ్మాయిలు వాడుతూ ఉన్నారని చెప్పేసి, family members need not necessary to implead in that four ninety eight section అని చెప్పేసి కోర్టు చా చాలా సందర్భాల్లో క్వాష్ పిటిషన్స్ అంటారు వీటిని. క్వాష్ పిటిషన్స్లో ఏంటంటే ఈ ప్రైమరీగా ఫస్ట్ అడిగేది ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ని ఎక్స్క్లూడ్ చేయమని, అంటే ఫ్యామిలీ మెంబర్స్ని తీసేయమని చెప్పేసి. చాలా సందర్భాల్లో ఎట్లుంటుందంటే ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్లో సిస్టర్స్ వాళ్ళు వచ్చేసి వేరే మ్యారేజెస్ అయిపోయి ఉంటాయి, ఎక్కడెక్కడో లివింగ్లో ఉంటారు. కానీ వాళ్ళని కూడా సతాయించాలనే ఒక ఉద్దేశంతో ఫ్యామిలీ మెంబర్స్ మొత్తాన్ని కేసులో ఇరికించేస్తే దారికి వస్తారు అన్న ఒక దురుద్దేశంతో చాలా సందర్భాల్లో ఈ రకంగా కేసులు ఫైల్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ముందు ఫ్యామిలీ మెంబర్స్ని ఒకవేళ డైరెక్ట్ ఇంపాక్ట్ అంటే డైరెక్ట్గా గాయపరచడం కానీ డైరెక్ట్గా ఏదైనా చేయడం కానీ అటువంటిది ఏది ప్రూవ్ కాని సందర్భంలో first of all first family మెంబర్స్ని ఆ కేసులో నుంచి ఆ ఎఫ్ఐఆర్లో నుంచి తొలగించేసేయండి అని చెప్పేసి సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ జడ్జిమెంట్స్ ఉన్నాయి, as well as high court judgements కూడా ఉన్నాయి. నవేడేస్ హైకోర్టు కూడా ఈవెన్ ఈజీగా ఫాలో చేస్తూ ఉంది ఈ యొక్క జడ్జిమెంట్స్ని, ఎక్సెప్ట్ హస్బెండ్. హస్బెండ్కి ఏంటంటే మస్ట్ అండ్ షుడ్గా అతను అంటే ఈ డొమెస్టిక్ వైలెన్స్ అనేది ఫస్ట్ అక్కరయ్యేది అతని దగ్గర నుంచి, అంటే ఈ భార్యాభర్తల దగ్గర నుంచే వస్తుంది. కాబట్టి హస్బెండ్ ఒక్కడిని పెట్టేసి మిగిలిన ఫ్యామిలీ మెంబర్స్ని మా మ్యాక్సిమం ఒకవేళ వీలైతే ఈ కేసులో ఏ విధమైన సంబంధం లేకపోతే వాళ్ళని ఎక్స్క్లూడ్ చేయండి ఫస్ట్ అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈ రకమైన ఫాల్స్ కేసులు పెట్టేస్తే అవి ఇట్లా ఎక్స్క్లూడ్ అయిన సందర్భాల్లో అసలు టోటల్ కేసే నిలబడిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఫేక్ కేసు అన్నట్టే అది. ఇప్పుడు ఫోర్ నైంటీ ఎయిట్లో అనవసరంగా ఫ్యామిలీ మెంబర్స్ని ఇంప్లీడ్ చేశారనుకోండి, అనవసరంగా అంటే దురుద్దేశంతో ఆ యొక్క సెక్షన్ పెట్టేసి ఆ యొక్క ఎఫ్ఐఆర్ ఫైల్ చేసినట్టే కింద కిందకే వస్తుంది. సో టోటల్ కేసే వీక్ అయిపోతుంది, టోటల్ కేసే ఫాల్స్ కేసు అయిపోతుంది, క్వాష్ చేయడానికి ఈజీ అవుతుంది. ఫ్యామిలీ మెంబర్స్ని ఎక్స్క్లూడ్ చేసినారు అంటేనే సగం కేసు వీక్ అయిపోయినట్టు లెక్క.
ఓకే. ఇలాంటి కేసుల్లోనే మళ్ళీ కోడళ్ళు అత్తింటి వాళ్ళ మీద కేసులు పెడతా ఉంటారు. ఒక అదనపు కట్నం తీసుకురావాలని నన్ను వేధిస్తున్నారు, అందుకే నేను వేరే కాపురం పెడదామని అనుకుంటున్నాను అంటూ ఇలాంటి కేసులు కూడా ఎప్పుడన్నా మీ దృష్టికి వచ్చినాయా?
చాలా ఇప్పుడున్న ఇప్పుడు ఒకప్పుడు ఫ్యామిలీ కోర్ట్స్ అనేటివి చాలా అసలు ఖాళీగా ఉండేవి. ఆ ఫ్యామిలీ కోర్ట్స్ని ఎప్పుడో ఒకసారి కానీ అంటే బెంచ్ మీదకి అటెండ్ కావటం కానీ జడ్జెస్ కానీ ఇది జరిగేది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఫ్యామిలీ కోర్ట్స్లో రెగ్యులర్ సివిల్ కోర్టులో ఉన్న బిజీ కంటే ఫ్యామిలీ కోర్ట్సే చాలా బిజీగా ఉన్నాయి. అంటే ఏ ఒక్కరు కూడా అడ్జస్టింగ్ మెంటాలిటీలో లేరు ఈ మధ్యకాలంలో. భార్యాభర్తలు అనేది ఎవరి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ వాళ్ళకి వచ్చేసింది. మీరు మీరు నువ్వు చెప్తే నేను ఎందుకు వినాలి, నేను చెప్తే నువ్వెందుకు వినాలి, ఈ విధమైన ధోరణిలో మీ వాళ్ళు చెప్తే నేను ఎందుకు వినాలి, మీ వాళ్ళతో నేనెందుకు ఉండాలి, మీరు పక్కకు రండి, మేము ఉంటే మనిద్దరం ఉందాం, ఈ రకమైన మెంటాలిటీలు ఎక్కువైపోయేసి ఏ చిన్నదానికి కూడా అంటే భరించామని నేనేం కంపల్సరీ అని చెప్పట్లేదు, కానీ చిన్న అన్ అనవసరంగా కోర్టు వరకు వెళ్ళాల్సిన మ్యాటర్లు కాని వాటిని కూడా కోర్టు వరకు తీసుకెళ్తా ఉన్నారు.
ఇలాంటి ఫాస్ట్ కేసుకి సంబంధించి చివరికి ఎలాంటి ముగింపు వస్తుందంటారు? ఎవరికి అనుకూలంగా?
ఫాల్స్ కేసు ఎప్పుడైనా కూడా ఫాల్స్ కేసులు అనేటివి మనం ఫాల్స్ కేసు అని ఎట్లా ఎట్లా అంటాము, ఎప్పుడు అంటామంటే బేస్లెస్ అలిగేషన్స్. బేస్లెస్ అలిగేషన్స్ అంటే నిరాధారమైన నిందలు, అపవాదులు ఇవి అంటారు.
ఓకే.
ఈ యొక్క నిరాధారమైనటువంటి ఎప్పుడైతే చేస్తారో అవి నిరాధారం అని ఎప్పుడైతే కోర్టులో ప్రూవ్ అవుతుందో అప్పుడు ఆటోమేటిక్గా అది ఫాల్స్ కేసు అవుతుంది. ఫాల్స్ కేసు అంటే nothing but waste petition, it may be quashed, అంటే కొట్టివేయటానికి ఈజీగా, అంటే నిరూపించ నిరూపిత నిరూపించబడని కేసులన్నీ ఫాల్స్ కేసుల కిందకే లెక్క.
ఓకే.
అవన్నీ నిలబడే సమస్య లేదు, కోర్టులలో నిలబడవు కూడా.
ఓకే. ఇప్పుడు దీ ఈ కేసుకి సంబంధించి ఏమంటారు మీరు? ఒకవేళ భర్త భార్య మీద కేసు పెడితే కనుక ఆమెకి ఎలాంటి శిక్ష పడే అవకాశం ఉంది, లేకపోతే కోర్టు ఏ విధంగా ఆమె మీద నిర్ణయం తీసుకునే అవకాశం ఉందంటారు?
అంటే ఇట్లా false case four ninety eight A case false case అని కనుక ప్రూవ్ అయితే తర్వాత మళ్ళీ పరువు నష్టం దావా అని చెప్పేసి ఒకటి వేయచ్చు.
ఓకే.
పరువు నష్టం దావా అంటే డిఫమేషన్ అంటారు. డిఫమేషన్ యాక్ట్ ప్రకారం ఏంటంటే, డిఫమేషన్ ప్రకారం ఏంటంటే అనవసరంగా నన్ను కోర్టుకు ఇరికించి కోర్టుకు తిప్పేసి నన్ను నా ఫ్యామిలీ మెంబర్స్ని సఫర్ చేసేసి ఫాల్స్గా ఇంప్లీట్ చేసేసి మమ్మల్ని అందరినీ సంవత్సరం కాలం గానో, ఆరు నెలల కాలం గానో, ఒక మూడేళ్ల కాలం గానో ఇన్ని ఇన్ని సంవత్సరాలు మనోవేదనకు గురి చేసి ఈ రకంగా చేసిన దానికి కంప్లీట్గా ఈ పరువు నష్టం దావా ఒకటి, మానసిక వేదన ఒత్తిడికి గురి చేసిన ఈ సెక్షన్ల కింద అతను కంపల్సరీగా ఇంకొక పిటిషన్ ఫైల్ చేసుకోవచ్చు. అతనికి హండ్రెడ్ పర్సెంట్ ఫేవర్గా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఫాల్స్ కేసు పెట్టింది అనేది ఆల్రెడీ ప్రూవ్డ్.
ఓకే.